హాయ్ అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel Y V L creations. ఈరోజు మినీ vlog తో అయితే చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చేసాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ vlog వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫస్ట్ అండి. ట్వంటీన్త్న మా పెద్ద పాప బర్త్డే అండి, ఫిఫ్త్ బర్త్డే. తన బర్త్డే సెలబ్రేషన్స్ అండ్ చిన్న పాపని దేదీప్యాని స్కూల్లో జాయిన్ చేసామండి. మార్నింగ్ అయితే గుడికి వెళ్ళొచ్చాము. అక్కడ పిక్స్ అన్నీ అయితే మీకు ముందు పెట్టాను కదా, అవన్నీనండి. నేను మొత్తం అంతా వీడియో అయితే తీద్దాం అనుకున్నాను, కానీ స్కూల్లో చాలా అడ్మిషన్స్ ఎక్కువగా ఉండి అసలు కుదరలేదండి. జోషితన్ అయితే ఫోర్ వచ్చాక నర్సరీలో జాయిన్ చేసామండి. అందుకొచ్చి తనకు ఇప్పుడు ఏజ్ డిఫరెన్స్ వచ్చేస్తుంది. అందుకని ఫస్ట్ క్లాస్లో జంప్ చేద్దామని అడిగితే ఎగ్జామ్ పెట్టాలన్నారండి. ఎగ్జామ్ పెట్టాము. అన్నీ చేసుకునేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి నిన్న ఉదయం వచ్చేటప్పటికి మాకు. ఇంకా నెక్స్ట్ వచ్చి చిన్న పాపను కూడా అడ్మిషన్ చేసేసి ఇద్దరిని క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి చాక్లెట్లు పంచిపెడతానంది. క్లాస్లో అందరికీ పంచిపెట్టేసింది. ఫస్ట్ రోజు అని చిన్న అమ్మాయి కూడా చాక్లెట్లు అయితే పంచిపెట్టిందండి. ఇంక ఉంచకుండా తీసుకొచ్చేసాను. నేను లంచ్ కూడా తీసుకెళ్ళలేదు స్కూల్కి. ఇంకా తీసుకొచ్చేసిన తర్వాత ఇద్దరికి తినిపించేసి పడుకోబెట్టేసి నైట్కి ఇలా cake cutting చిన్నగా మన కాలనీలో ఉన్న పిల్లల్ని అందరినీ పిలిచి కేక్ అయితే కట్ చేయించామండి. పైన ఈ డెకరేషన్ అంతా అయితే మధ్యాహ్నం చేసుకున్నానండి, నేనే చేశాను. ఎలా ఉందో చెప్పేయండి. మీరు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ అయితే జోస్తా బర్త్డే vlog చూసుంటే అందులో మనం ముందు మూడు బర్త్డే డెకరేషన్స్ అయితే పెట్టాను, చూడకపోతే ఒకసారి చూసేయండి. వాళ్ళ తాతయ్య నానమ్మ ఇద్దరు కలిపి కట్ చేయించారండి. చిన్న పాప అయితే ఒకటే గోల, నేను కట్ చేస్తానని, దాన్ని తోసేసి మరి తనే నుంచుంటాననేది. నెక్స్ట్ అయితే ఎలాగైతే ఊరుకుందండి. అప్పుడు పాప కట్ చేసేసి వాళ్ళ తాతయ్యకి ఫస్ట్ పెట్టింది. వాళ్ళ నానమ్మ తినరు, అందుకైతే తనకు పెట్టలేదండి. నెక్స్ట్ అందరికీ అయితే ప్లేట్లలో కట్ చేసి బిస్కెట్లు చాక్లెట్లు అన్నీ అయితే పెట్టేశాను. ఇచ్చేసాక వాళ్ళైతే వెళ్ళిపోయారండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే first day school కదా దేదీప్యకి, అంటే ట్వంటీన జాయిన్ చేశాను, కానీ తను ఆ రోజు అయితే వెంటనే వచ్చేసిందండి. కూర్చుని ఏబిసిడీలు కొంచెంసేపు రుద్ది వెంటనే వచ్చేసిందండి. లంచ్ టైం అయిపోయిందని తీసుకొచ్చేసాను అన్నాను కదా. ఇదైతే నెక్స్ట్ డే అండి. ఇప్పుడు పిక్స్ అయితే పెడతాను, చూసేయండి అవి కూడాని. ఈ వన్ మంత్ నుంచి హాలిడేస్ వల్ల ఇద్దరు ఇంటికాడ ఉండడం వల్ల అయితే వీడియోస్ పెట్టడానికి అస్సలు నాకు కుదరలేదండి. ఇప్పటి నుంచి చిన్న పాప పెద్ద పాప కూడా స్కూల్కి వెళ్ళిపోతుంది కదా, కొంచెం ఖాళీగా ఉంటుంది, పని కూడా ఎక్కువగా ఉండదు. అంటే పని అంటే నార్మలే కానండి, చిన్న పాప బాగా అల్లరి చేస్తుంది. తన వల్లే నాకైతే వీడియోస్ పోస్ట్ చేయడానికి అవ్వట్లేదు. ఇప్పటి నుంచి అయితే డైలీ పెడతానండి, మీరు కూడా చూసేయండి. నా వీడియోస్ మిస్ అయిన వాళ్ళందరికీ చెప్తున్నాను.
చాలామంది నన్ను అయితే అడిగారు వీడియోస్ పెట్టట్లేదేమి అని. ఇప్పుడు చెప్పాను కదండి, ఇప్పుడు నుంచి అయితే ఫాలో అయిపోండి. ఇదైతే డెకరేషన్ చేశాక ముందు ఒక పిక్ అయితే తీసుకున్నాము. చూసారా, పోజులు అయితే మాత్రం చాలా బాగా ఎత్తుంది మా చిన్న పాప అయితే, మూతి ముందుకెట్టి వెనక్కెట్టి ఏవేవో. నెక్స్ట్ అయితే మధ్యాహ్నం లంచ్ తినిపించడానికి అయితే నేను స్కూల్కి వెళ్ళానండి. అప్పుడైతే చిన్న వీడియో అయితే తీసాను. ఇలా అందరినీ వరుసగా కూర్చోబెట్టి వాళ్ళ లంచ్ బాక్స్ ఓపెన్ చేసి ఇస్తున్నారు. నన్ను తనైతే చూడలేదు ఫస్ట్. నేను ఇలా వీడియో తీసుకుంటూ అంటుంటే తను ఏదోలా చూస్తుంది. చూసారు కదా, పక్కోళ్ళ బాక్స్తో ఏం పనో తనకి. తన బాక్స్ అయితే తీసేస్తుంది ఎందుకంటే. అలాగే చాలా అంటే చాలా అల్లరి పని అండి. నా వీడియోస్లో చాలా షార్ట్స్ కూడా పెడతాను, నా ఛానల్లో చూసే ఉంటారు తన అల్లరి పనులన్నీ. నేను తనకు కనిపిస్తే ఏడుస్తుందని మార్నింగ్ అయితే వాళ్ళ డాడీ వచ్చి డ్రాప్ చేశారండి. అప్పుడైతే ఏడ్చిందంట కొంచెంసేపు. నెక్స్ట్ అయితే బాగానే ఉందంట వాళ్ళ టీచర్ అయితే చెప్పింది. నేను తనకు కనిపించకుండా డోర్ వెనకాల దాక్కుని ఇలా అయితే వీడియో తీసానండి. తనకి లెఫ్ట్ హ్యాండ్ అండి అలవాటు, తినడం అయితే రాదు. ఇప్పుడే త్రీ వచ్చినాయి కదా, తినడం అయినా రాయడం అయినా లెఫ్ట్ హ్యాండ్తో అయితే చేస్తుందండి. మానిపించాలి. కొంతమంది పర్లేదు రాయితే మంచిదే అంటున్నారు. మేబీ తను ఏమైతే అదే చేస్తుంది. ఇంకా ఇలా అయితే ఇంకో వాళ్ళ వంక వీళ్ళ వంక చూస్తుంది, తినట్లేదు. వాళ్ళ టీచర్ వెళ్ళి డాడీకి ఫోన్ చేశాను, వచ్చేస్తున్నారు, తినేస్తే వెళ్ళిపోదామని కూడా చెప్పి బతిమాలు కూడా బతిమాలేరు. తినిపిస్తున్నా తిన్నది కానీ ఇంకా తినట్లేదు మిస్, మీరే తినిపించేయండి మేడం అంటే నేను తర్వాత తీసుకెళ్ళి తినిపించానండి. చాలాసేపు తినింది కానీ ఉండొద్దు వెళ్ళిపోదాం ఇంటికి అంటుంది. అంటే మాటలైతే పూర్తిగా అయితే రావండి, లైట్ లైట్గా మాట్లాడుతుంది. తను ఇంకా ఉండనని ఏడుపు ఏడుపు. నేను ఇంకా ఆ వీడియో అయితే తీయలేదండి. ఇంకా అది ఏడుస్తుంటే నాకు అదోలాగా అనిపించి, వాళ్ళ అల్లరి భరించలేక మనం స్కూల్కి పంపిస్తాం కానీ వాళ్ళకంటే మనకి ఎక్కువగా బాధ అనిపిస్తుంది కదండి. నాకైతే అలాగ అనిపించింది. జోస్తాని అలాగే చాలా కొన్ని రోజులు మిస్ అయ్యాను, తిన్ని కూడా చాలా బాధ అనిపించి ఇంకా తీసుకొచ్చేసాను ఇంటికైతే. నెక్స్ట్ చూసారు కదా, ఇలాగ గేట్ కాడికి వచ్చాక వెళ్దామా అంటే ఊ అని ఇంక వెనక్కు కూడా తిరగకుండా వెళ్ళిపోతుందండి. అంటే త్రీ ఇయర్స్ వచ్చినాయి కదా, ఇంకా మాటలు రావంటున్నారు, స్కూల్లో ఎందుకు వేసేసారు అని అనుకోవచ్చు. మాట్లాడుతుంది అంటే స్పష్టంగా పెద్ద పెద్ద వర్డ్స్ మొత్తం లెటర్స్ సెంటెన్స్ అన్నీ మాట్లాడదు మాట. అయితే నాకైతే అర్థమవుతుంది తన తల్లిని కాబట్టి. అంటే పిల్లలతో ఉంటే మాటలు కూడా ఫాస్ట్గా వస్తాయి. ఇంటికాడ కూడా చాలా అల్లరి, అమ్మ బాబాయ్ ఇంకా నాకు ఎప్పుడు స్కూల్కి వెళ్తుందా అనిపించింది, అంత అల్లరి చేస్తుంది అన్నమాట. లాస్ట్కి ఎలాగైతే స్కూల్కి అయితే వేసేసాను, నేనైతే ఫ్రీ అయ్యాను. కానీ ఎక్కడో కొంచెం బాధ అండి, తను స్కూల్కి వెళ్తుంది చిన్నపిల్ల అని. చూసారు కదా, ఇంత లోపలికైతే మా ఇంటికైతే రావాలి, మినిమం ఒక వన్ కిలోమీటర్ వరకు ఉంటుంది మా ఇంటికి వెళ్ళాలంటే స్కూల్ నుంచి. మొత్తం అంతా నడిచిందండి, ఇంటి వరకు నడిచిందండి. ఎక్కడ ఎత్తుకోమని అనలేదు. మా కాలనీలోకి అయితే ఎంటర్ అయిపోయాము.
చూసారు కదా తన ఫేస్ ఎంత సంతోషం వచ్చేసిందో. ఇంటికి వచ్చేసామంట, అమ్మ వచ్చి అని చెప్తుంది. ఇంకా కాలనీలోకి వచ్చాక ఇంకా నా మాట అయితే వినలేదు. ఆగమ్మ అంటే ఇంక తను నడుచుకుని అయితే వెళ్ళిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళాక బొజ్జుంటానంది, కానీ అసలు బొజ్జోలేదండి. పాటలు పాడడం, ఆటలు ఆడుకోవడం, ఇంకా చూడండి మళ్ళీ స్టార్ట్ చేసింది. ఎలాగైతే ఇంక ఊరుకోనమ్మా పడుకోవాలి అని చెప్తే అప్పుడు పడుకుందండి. స్కూలుకు పంపించేస్తాను అని చెప్తాను. కానీ పిల్లల్ని స్కూల్లో వేస్తాం కానీ చాలా బాధగా అనిపిస్తుంది కదండి. అంటే అల్లరి చేస్తున్నారు చేస్తున్నారు అనుకుంటాం కానీ వాళ్ళు లేకపోతే అదో ఫీలింగ్ చాలా మిస్ అయినట్టు ఉంటుంది. వాళ్ళు ఈ వయసులోనే కొంచెం ఫ్రీగా ఉంటారు, ఇంక తర్వాత అయితే ఉండడానికి కూడా తనకు వాళ్ళకు ఉండదు. కానీ ఏం చేస్తామండి, ఇప్పుడు ఏజ్కి చదువులను బట్టి వేసేయాల్సి వస్తుంది, తప్పలేదు. ఇంకా ఇంక ఇంటికి వచ్చేసామంట, పరుగెట్టుకుని వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడ ఏదో కనిపించిందంట, మళ్ళీ ఆగి చూస్తుంది దాన్ని. కానీ వీళ్ళు స్కూల్కి వెళ్తే నాకు కొంచెం ఖాళీ అవుతుంది, వీడియోస్ పెట్టుకోవచ్చు అనుకుంటున్నాను. కానండి ఇది స్కూల్కి వెళ్ళేటప్పటికి నైన్కి వెళ్తుందా, వాళ్ళ డాడీ వెళ్ళాక నన్ను పని చేసుకుని అన్నీ చేసుకునేటప్పటికి లెవెన్ థర్టీ అవుతుంది. అప్పుడు రెడీ అవ్వి మళ్ళీ స్కూల్కి అయితే వెళ్ళాల్సి వస్తుందండి. ఇదే కదా ఫస్ట్ టైము తినిపించడానికి అయితే వెళ్తున్నాను. అయితే వెళ్ళేటప్పటికి తిరిగి వచ్చేటప్పటికి వన్ అవుతుందండి. మంచి ఎండలో అయితే రావాల్సి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ మధ్యాహ్నం నుంచి వచ్చేస్తుంది, ఇంక నాకెక్కడ పని అవుతుందిరా అనిపించింది. తప్పదు, కొన్ని రోజులైతే కష్టపడాలండి. ఈ mini vlog ఎలా ఉందో చెప్పేయండి. అలాగే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.